శ్రీ గురుభ్యో నమః అండి. ఆపదాం భర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం కుయో కుయో నమామ్యహం. 20 రోజు కార్తీక పురాణానికి స్వాగతం అండి. ఈరోజు నిషిద్ధాలు, సమస్త పదార్థాలు నిషిద్ధాలంటండి. నిలువుండే సరుకులు దానమిచ్చుకోవచ్చు. పూజించాల్సిన దైవం కుబేరుడు. ఓం కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ స్వాహ అని మంత్రాన్ని జపించాలి. ఫలితం వచ్చేసి ధనలబ్ధి, లాటరీ విజయము, సిరి సంపదల అభివృద్ధి అండి. ఇవాళ 26వ అధ్యాయం చెప్పుకుందామండి. ఈరోజు 26వ అధ్యాయము దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. శ్రీహరి హితబోధ ఈ విధముగా అత్రిమహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిసి మిగిలిన వృత్తాంతము ఇట్లు తెలియజేసెను. ఈ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకముల్లోనూ తను రక్షించేవారు లేకపోవటచే వైకుంఠమునందున మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునికి కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను ముక్కేపునే మహాపరాధం చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడు, బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ ఎరుమపై తన్నినన్ను సహించితివి. ఆ కాలి గుర్తును నేటికి నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడివై అతన్ని రక్షించినట్లే కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చునన్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుడు పరిపరి విధములా ప్రార్థించెను. తను శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థాలు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందరూ భయపడకుందిరా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందును గోదేవ బ్రాహ్మణ సాధు జనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీచ కారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువునికైనను మనోవాకాయములందు కూడా కీడు తలపడను. ఈ ప్రపంచమునందు గల ప్రాణి సమూహము నా రూపముగానే చూతురు. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములా దూషించితివి. అతన్ని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని యెడల ద్వాదశి గడియలు రాకుండా భుజింపమని అంబరీషునికి చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూసి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధం ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికి పవిత్రతను చేయదగినదే కదా. జలపానమునర్చినంత మాత్రాన నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కానీ నిన్ను అవమానించుటకు చేయలేదు. నీవు మండిపడుచున్నను బతిమాలి నిన్ను శాంతింపజేయ చూచి. ఎంత బతిమాలి నన్ను నువ్వు శాంతింపనందున నన్ను శరణు వేడి శరణు వేడెను. నేనప్పుడు రాజహృదయంలో ప్రవేశించినాను. నీ శాపం వలన 10 జన్మల్లోనూ అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేదు. నీ శాపము అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణంగా దూషించితివి, అతన్ని నిష్కారణంగా శపించితివి. విచారించవలదు. ఆ శాపము లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెట్లనన్న నీ శాపములోనిది మొదటి జన్మము మత్స్యజన్మ. నేనే కల్పమును మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపం ఎత్తుదును. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవముగా చేయుచుందురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి ప్రారదోరబడిన ఇంద్రునికి తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుచుకుడు రఘువంశమున రాముడినై జన్మించును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగను, కలియుగమున ఓ బుద్ధుడుగను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఎంట కల్కి అని పేరును జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులందరినూ మట్టుపెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన ఈ 10 జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసగుదును. ఇది ముమ్మాటికి సత్యం. ఇది స్కంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి 26వ రోజు పారాయణము సమాప్తం.
ద్వాదశి రోజున దీపాలని షేర్ చేశానండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఈరోజు 26వ రోజు పారాయణం సమాప్తం.